కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవాపురం వైయస్సార్ సర్కిల్ నందు భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవాపురం, ప్రియాంక నగర్, వైయస్సార్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ సంబంధించిన ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిని చేసే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేముల జయరాం రెడ్డి, చందమూరు నారాయణ రెడ్డి, కాచర్ల అంజి, కామిరెడ్డిపల్లి సుధాకర్ రెడ్డి, మేడాపురం సూరి, మేడాపురం వెంకటేష్, సరితాల భాష, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యావంతుడు, వివేకవంతుడు, నమ్ముట సంతుడు, ప్రతినిత్యం
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే కోరుతా ఉన్నా. మీ యుద్ధని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చేసిన మాట జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ఇరవై ఐదు, ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడో వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నమస్కారం.
పిల్లలందరూ మాట్లాడుకోండి, ఎవరు మనకు మంచి చేశారు, ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, ఎవరి హయాంలో ఈ పేదల బతుకుకు అండగా ఎవరు నిలబడ్డారు, వీటన్నిటి గురించి కూడా మనం ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలి తల్లి. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో, డెబ్బై మూడు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఏ రోజు కూడా ఒక పేదవానికి సాయం చేయాలి, ఒక పేదవానికి మేలు జరగాలి అని గతంలో ఏ నాయకుడు కూడా, ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలేదు. మొట్టమొదటిసారిగా బాబు నువ్వు నిశ్శబ్దంగా ఉండు, నువ్వు ఇట్రా ముందుకురా. ఒక మంచి చేయాలని ఏ నాయకుడు కూడా ఆలోచించలేదు. మొట్టమొదటిసారి మన కోసం ఒకడు వచ్చాడు. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాదయ కిలోమీటర్ల పాదయాత్ర చేసి నీకు మీకు అండగా ఉంటాను, నేను మీకు తోడుగా ఉంటాను, మీ కష్టంలో నేను పాల్గొంటాను, మీ కుటుంబంలో మీ జీవితాల్లో మంచికి తీసుకొని పోతాము అని చెప్పేసి ఒక వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మనకు ఒక వాగ్దానం చేయడం జరిగింది. నేను విన్నాను, నేను ఉన్నాను అని మనందరి యొక్క నమ్మకాన్ని తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా వినండి తల్లి, ఎందుకంటే ఆడోళ్ళు ముఖ్యంగా మీరే, లెక్కంతా మీ దగ్గరే ఉంది, మా దగ్గర ఎవరి దగ్గర లేదు. ఆ లైన్లో నిలబడిన వాళ్ళంతా మీ దగ్గర అడగాల్సిందే, మీరు దాచిపెట్టుకున్న లెక్కలు వీక్కోవాల్సిందే వాళ్ళు, అవునా కదా? లెక్కంతా మీకే, ఈరా ఎవరికి అంత మీకేనా? ఏ రోజు లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అనే ఒక ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పిన ప్రతి హామీని కూడా నెరవేర్చడం జరిగింది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.